Karimnagar పట్టినటువంటి దరిద్రం ఈ రోజు నగర మేయర్ సునీల్ రావు. కరీంనగర్ లో కబ్జా కోర్లకు అడ్రస్ ఎవరంటే సునీల్ రావు. కరీంనగర్ లో ఉన్నటువంటి బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ దగ్గర గానీ, కాలేజ్ దగ్గర గానీ, ఐఐటి దగ్గర గానీ, పార్క్ దగ్గర గానీ ఎక్కడ చూసినా కూడా కబ్జా కోరు ఎవరంటే చెప్పే విషయం ఏంటంటే సునీల్ రావు. సునీల్ రావు, నీకు ఒకటే విషయం స్పష్టంగా చెప్తా ఉన్నాం, అవినీతికి అడ్రస్ ఎవరు అని అంటే సునీల్ రావు. పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద చేసినటువంటి ఆరోపణల విషయంలో ఒక మంత్రిగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా తిరిగేటువంటి హక్కు ఉన్నటువంటి వ్యక్తి మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న గారు. అతి త్వరలో నీకు సంబంధించినటువంటి అవినీతి మీద, స్మార్ట్ సిటీలో జరిగినటువంటి అవినీతి మీద పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి స్క్రిప్ట్ మొత్తం తయారైందనే విషయం ఆయనకు సునీల్ రావుకు తెలిసి అందులో ఉన్నటువంటి కార్పొరేటర్లే నేరుగా ఫిర్యాదు చేస్తే అది భరించలేక పదవికి గండం వస్తుందో లేకపోతే ఇంకేమైపోతున్నానని చెప్పేసి అడ్డదారిలో పార్టీలోకి వచ్చి అక్కడ మేయర్ అయినటువంటి వ్యక్తి ఈ రోజు ప్రభాకర్ అన్న మీద ఇస్తున్నటువంటి ఆరోపణలు సిగ్గుచేటు. అతి త్వరలోనే నీకు పొన్నమన్న గారికి క్షమాపణలు చెప్పకపోతే నీకు దేహశుద్ధి తప్పదు బిడ్డ సునీల్ రావు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి పొన్నం గారి మీద ఆరోపణలు చేసే ముందు దానికంటే ముందే నువ్వు లోపలి పోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి కరీంనగర్ జిల్లా అనుబంధ సంఘాల అందరి తరఫున కూడా మేమందరం కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నా పేరు పులి ఆంజనేయులు గౌడ్, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ చైర్మన్.
గతం నుండి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి డెవలప్ అయ్యి ఇప్పుడు షార్ట్ కట్ లో మేయర్ పదవి తెచ్చుకొని స్మార్ట్ సిటీ పనుల్లో అవినీతిమయమై ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి మీద మాట్లాడడం సిగ్గుచేటు. ఎందుకంటే నువ్వు గతం నుండి జగపతిరావు గారి చెప్పులు మోసినావు, ఎంఎస్ఆర్ చెప్పులు మోసినావు, శ్రీధరబాబు సార్ ఇంటి ముంగట వచ్చి పొద్దుగాలనే అందరికన్నా ముంగట గడప గడ పడుకున్నావు, పొన్నం ప్రభాకర్ గారితోని గడప గడ వండుకున్నావు. నీకు మంత్రి గారి మీద చెప్పే హక్కు లేదు. ఎందుకంటే నువ్వు బీజేపీలో పోతున్నావు, అందరికి తెలుసు. నువ్వు బండి సంజయ్ గత 5 సంవత్సరాలకి వెళ్ళి ఒక్క రూపాయి సెంట్రల్కి వెళ్ళి ఫండ్ తెలియదని చెప్పేది నువ్వు. ఇప్పుడు బండి సంజయ్ని పొగుడుతూ ఇలా చెప్పడం చాలా సిగ్గుచేటు. ఇంకోటి, స్మార్ట్ సిటీపై నువ్వు ఎంత అభివృద్ధి చేసినావో దాన్ని సిబిసిఐడి చేత ఎంక్వైరీ చేయించాలని మైనార్టీ సెల్ పక్షాన కోరుతున్నాం.
మేయర్ గారు, మంత్రి గారు కరీంనగర్ నగరపాలక సంస్థలో జరిగిన అక్రమాల మీద ప్రెస్ మీట్ పెట్టి అక్రమాల మీద సమీక్ష సమావేశం నిర్వహిస్తే మీరెందుకు భుజాలు తడుముకుంటా ఉన్నారు? గతంలో మీ సొంత కార్పొరేటర్లే నగరపాలక సంస్థలో అనేక అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి అనేక సార్లు ఫిర్యాదులు చేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. డంప్ యార్డ్ విషయంలో కానీ, ఐలాండ్ల విషయంలో కానీ, అదేవిధంగా రోడ్ల విషయంలో కానీ ఖచ్చితంగా జరిగిన అన్ని అక్రమాలను కూడా బయటికి తీస్తా ఉన్నాం. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అన్నగారి మంత్రి గారి యొక్క పరిధిని నిర్ణయించే స్థాయి మీది కాదు సునీల్ రావు గారు. దయచేసి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గతంలో మీకు ఇలాంటి ప్రాక్టీస్ లేదు కాబట్టి మీకు తెలియదు. ఒక రాష్ట్ర మంత్రి ఖచ్చితంగా ఎక్కడైనా కూడా ఆయన సమీక్ష సమావేశం నిర్వహించే హక్కు ఆయనకున్నది. కాబట్టి దయచేసి మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి అన్ని అనుబంధ సంఘాల వల్ల మీ దగ్గరికి చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం. జరిగిన అవినీతి పనుల మీద, అక్రమాల మీద చర్చకు మీరు ఒకవేళ సిద్ధంగా ఉన్నట్టయితే వేదిక మీరే చెప్పండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంత్రి గారి మీద చేసిన వ్యాఖ్యలను మీరు వెనక్కి తీసుకోవాలా, బేషరతుగా మంత్రి గారికి క్షమాపణలు చెప్పాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కొరివి అరుణ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు.